Rishab Shetty master plan Kanthara త్రీలో తారక్. కన్నడ స్టార్ హీరో, జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కెరీర్నే మార్చేసిన సినిమా కాంతారా. అప్పటి వరకు కన్నడ ప్రేక్షకులకి తప్ప ఇతర భాషల ప్రేక్షకులకి పరిచయం లేని రిషబ్ ఈ మూవీతో ఒక్క రాత్రిలో స్టార్ అయిపోయాడు. ఆయన నటనకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. కన్నడ స్టార్ కాస్త పాన్ ఇండియా స్టార్ గా మారిపోయాడు. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ మూవీ ఇండియన్ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఈ నేపథ్యంలోనే కాంతారాకు ప్రీక్వెల్ తీస్తున్నారు మేకర్స్. కాంతారా చిత్రానికి ముందుకు ఏం జరిగింది అన్నది స్టోరీ లైన్ గా ఉంటుందని తెలుస్తోంది. ఫస్ట్ పార్ట్ మాదిరిగానే ఇందులోనూ రిషబ్ శెట్టి నటించడంతో పాటు దర్శకత్వం కూడా వహించారు. ఈ చిత్రం ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకోగా అక్టోబర్ రెండున రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే కాంతారా టూ ఇంకా విడుదల కాకుండా మూడో పార్ట్ కూడా తీసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇది కాంతారాకు సీక్వెల్ గా ఉండబోతోందట. కాంతారా టూ రిలీజ్ అయ్యాక ఈ చిత్రం పట్టాలెక్కనుందని టాక్ వినిపిస్తోంది. అయితే అది నిజం కాదని తెలుస్తోంది. ఎందుకంటే రిషబ్ శెట్టి చేతిలో ఇప్పటికే మూడు నాలుగు చిత్రాలు ఉన్నాయి. ఛత్రపతి శివాజీ బయోపిక్, జై హనుమాన్ చిత్రాలతో పాటు సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ఓ పీరియాడికల్ యాక్షన్ డ్రామా చేతిలో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయ్యాకే కాంతారా త్రీని సెట్స్ మీదకి తీసుకెళ్లనున్నాడట రిషబ్. కాంతారా ఫ్రాంచైజీలో మూడు చిత్రాలకు కలిపి రెండు వందల కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం కాంతారా త్రీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించనున్నారట. ఇందుకు సంబంధించి ఆయనతో చర్చలు కూడా ముగిశాయని టాక్. ఇదే నిజమైతే మాత్రం ఈ మూవీ మరో స్థాయికి చేరడం ఖాయం. రిషబ్ శెట్టి ఎన్టీఆర్ మంచి స్నేహితులన్న సంగతి తెలిసిందే. తన తల్లి శాలిని స్వరాష్ట్రం కర్ణాటక కావడంతో ఆయన కన్నడ భాష కూడా అనర్గళంగా మాట్లాడతారు. దీంతో ఎన్టీఆర్ కాంతారా త్రీలో నటించబోతున్నారన్న వార్త ఆసక్తికరంగా మారింది. ఎన్టీఆర్ తాజాగా నటించిన వార్ టూ సినిమా ఈ నెల పద్నాలుగున రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. ఈ మూవీతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఎన్టీఆర్ కాంతారా త్రీతో కన్నడ ఇండస్ట్రీలోనూ అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ చేతిలో అనేక భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఆయన ఓ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. దేవరా టూ కూడా త్వరలోనే పట్టాలెక్కేందుకు సిద్ధమవుతోంది. అలాగే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ మైథలాజికల్ మూవీలో కూడా నటించనున్నాడు. మొత్తానికి ఎన్టీఆర్ అన్ని ఇండస్ట్రీలోనూ నటిస్తూ పాన్ ఇండియా హీరోగా మారేందుకు ప్లానింగ్ గట్టిగానే వేసుకుంటున్నాడని అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు.